Hello, welcome back to my channel. నేను మీ జాహ్నవి. ఈరోజు రెసిపీ వచ్చేసి క్రాబ్ మసాలా కర్రీ ఎలా చేసుకోవాలో వీడియోలో చూపించేస్తాను. మా సైడ్ వీటిని ఎండ్రకాయలు అంటాము, మీ సైడ్ ఏమంటారో తప్పకుండా కమెంట్ చేయండి. చాలా చాలా సింపుల్గా టేస్టీగా చేసుకోవచ్చు. ఎప్పుడు చేసుకునే ఫ్రై కాకుండా ఈ విధంగా మసాలా కర్రీ లాగా చేసి చూడండి. అన్నంలోకి మిక్స్ చేసుకొని తినడానికి చాలా టేస్టీగా ఉంటుంది. పీతల లోపలికి మసాలా వెళ్ళి చాలా చాలా టేస్టీగా అనిపిస్తాయి తినేటప్పుడు. ముందుగా క్లీన్ చేసి పెట్టుకున్న క్రాబ్స్లో ఉప్పు, పసుపు, కారం వేసి బాగా మిక్స్ చేసి కొంచెం వాటర్ యాడ్ చేసుకొని స్టవ్ మీద పెట్టేసుకొని ఒక ఫైవ్ మినిట్స్ ఉడికించుకోవాలి. వాటర్ అంతా ఎగిరిపోయేంత వరకు మూత పెట్టేసుకొని ఉడికించేసుకోవాలి. స్టవ్ మీద పెట్టి మూత పెట్టేశాను. లో టు మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని వాటర్ అంతా ఎగిరిపోయేంత వరకు ఉడికించుకోండి. మిక్సీ జార్లో రెండు ఉల్లిపాయల్ని సన్నగా కట్ చేసుకొని యాడ్ చేసుకున్నాను. అలాగే ఒక స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ని కూడా యాడ్ చేసుకోవాలి. కొంచెం సోంపును కూడా యాడ్ చేసుకోవాలి. అలాగే ఒక యాలక్కాయి, కొంచెం మిరియాలు, కొంచెం జీలకర్రను కూడా యాడ్ చేసుకొని లవంగాలు ఒక మూడు యాడ్ చేసుకుంటున్నాను. చిన్న పట్ట ముక్కను కూడా యాడ్ చేసుకుంటున్నాను. అలాగే ఒక స్పూన్ ధనియాల పొడిని కూడా యాడ్ చేసుకుంటున్నాను. చిన్న కొబ్బరి ముక్కని సన్నగా కట్ చేసుకొని దాన్ని కూడా యాడ్ చేసేసుకొని వాటర్ వేసుకొని మెత్తటి పేస్ట్ లాగా రుబ్బి రెడీగా పెట్టుకోవాలి. చూసారు కదా, మనకు పీతలు అనేటివి ఒక ఫైవ్ మినిట్స్ కల్లా ఉడికిపోతాయి. ఆ వాటర్ అంతా ఇగర్నిచ్చేసి స్టవ్ ఆఫ్ చేసేసుకొని పక్కన పెట్టేసుకోండి. సేమ్ ఇదే బాండల్లో నేను ఒక మూడు టేబుల్ స్పూన్ల దాకా ఆయిల్ వేసుకుంటున్నాను. ఒక చిన్న ఉల్లిపాయని సన్నగా కట్ చేసుకొని దీని లోపలికి వేసేసుకొని ఒక టూ మినిట్స్ బాగా ఫ్రై అయిన తర్వాత మనం ముందుగా ప్రిపేర్ చేసుకున్న మసాలాను కూడా యాడ్ చేసేసుకొని ఆ మసాలాలోని పచ్చివాసన అంతా పోయేంత వరకు బాగా ఫ్రై చేసుకోవాలి. ఆయిల్ ఈ విధంగా సపరేట్ అయిన తర్వాత దీని లోపల పచ్చి ఉల్లిపాయలు ఇంకొంచెం యాడ్ చేసుకుంటున్నాను. అలాగే ఒక చిన్న టమోటాను కూడా కట్ చేసుకొని దీని లోపలికి యాడ్ చేసేసుకోవాలి. దాన్ని ఒకసారి బాగా మిక్స్ చేసేసుకొని సాల్ట్ని కూడా కొంచెం యాడ్ చేసుకోండి. మనం ఇంతకుముందు పీతల్లో కొంచెం యాడ్ చేసాము, ఇప్పుడు కొంచెం యాడ్ చేసుకుంటున్నాము మసాలాకి తగినట్లుగా. మనం ముందుగా ఉడికించి పెట్టుకున్న క్రాబ్స్ని కూడా యాడ్ చేసేసుకొని ఒకసారి బాగా మిక్స్ చేసుకుందాము. ఇప్పుడు దీంట్లోకి కొంచెంగా వాటర్ని యాడ్ చేసుకోవాలి. మరీ ఎక్కువ యాడ్ చేయాల్సిన అవసరం లేదు. ఒక హాఫ్ గ్లాస్ యాడ్ చేసుకుంటే సరిపోతుంది. ఒకసారి బాగా మిక్స్ చేసుకొని సాల్ట్ ఏమన్నా తక్కువ ఉందేమో చెక్ చేసుకొని కావాలంటే యాడ్ చేసుకోండి. కొత్తిమీరని కూడా యాడ్ చేసేసి మూత పెట్టేసి లో ఫ్లేమ్లో మనకు ఆయిల్ అంతా సపరేట్ అయ్యేంత వరకు దీన్ని మగ్గించుకోవాలి.
ఫైనల్గా మనం దింపేసుకునే ముందు దీంట్లోకి ఒక స్పూన్ చికెన్ మసాలాను కూడా యాడ్ చేసుకోవాలి. ఆచి చికెన్ మసాలా యాడ్ చేస్తున్నాను. ఇది యాడ్ చేస్తే ఫ్లేవర్ చాలా చాలా బాగుంటుంది. ఒకసారి బాగా మిక్స్ చేసుకొని ఒక టూ మినిట్స్ ఉడికిచ్చేసుకొని స్టవ్ ఆఫ్ చేసి సర్వ్ చేయడమే. చాలా చాలా టేస్టీగా ఉంటుంది. తప్పకుండా ట్రై చేయండి. చూసారు కదా, ఆయిల్ అంతా ఈ విధంగా సపరేట్ అయిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకొని వేడివేడిగా రైస్తో తిన్నారంటే అద్దరిపోతుంది. తప్పకుండా ట్రై చేయండి. వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.